చాలామంది పూజగదిలో శివలింగాన్ని పెట్టుకుంటారు. అలా పెట్టుకునేవారు మామూలు శివలింగాన్ని కాకుండా ఒక ప్రత్యేకమైన మరకత లింగాన్ని పెట్టుకుని పూజిస్తే ఫలితం ఉంటుందని కొంతమంది పండితులు చెప్తున్నారు. అలా పూజగదిలో మరకత శివలింగాన్ని పెట్టుకుంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు చూద్దాం. నవగ్రహాల్లో బుధుడికి ప్రీతికరమైన మరకతాన్ని ధరించడం ద్వారా శుభ ఫలితాలు ఉంటాయి. అలాగే మరకతంతో తయారైన శివలింగాన్ని పూజించడం ద్వారా అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. కోరిన వరాలు నెరవేరుతాయి. నవరత్నాల్లో ఒకటైన మరకతానికి ఆకర్షణ శక్తి ఎక్కువ. అలాంటి మరకతాన్ని లింగరూపంలో ఇంట్లో పూజించడం ద్వారా అన్ని రంగాల్లోనూ రాణిస్తారని పండితులు చెప్తున్నారు. విద్య, ఆరోగ్యం, ఉన్నత పదవులు లభించాలంటే ఇంట్లో మరకత లింగాన్ని పూజించడం ద్వారా ప్రాప్తిస్తాయట. అలాగే వ్యాపారంలో అభివృద్ధి సాధించాలంటే మరకత లింగాన్ని పూజించాలి. అంతేకాకుండా మరకత లింగాన్ని పూజిస్తే సమస్త దోషాలు తొలగిపోతాయని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. ఈ లింగాన్ని నిష్ఠతో ప్రార్థించేవారికి ఒత్తిడి మాయమవుతుంది. అలాగే ఇది ఇంటిలో ఉన్న ప్రతికూల శక్తులను తొలగింపజేస్తుంది. వారికి అన్నీ అనుకూలించేలా చేస్తుంది. ఈ మరకత లింగమో లేకుంటే వేరేదైనా లింగం ఇంట్లో ఉన్నట్లయితే నియమనిష్టలతో పూజించాలి. పూజకు ముందు శివలింగాన్ని నీరు, పాలు, తేనె, పెరుగు, పంచామృతాలతో అభిషేకించాలి. తరువాత బిల్వపత్రాలు, చందనం, విభూతితో అభిషేకించి దీపారాధన చెయ్యాలి. పూజగదిలో శివలింగం ఉంటే స్నానం చేశాకే ఎవరైనా పూజగదిలోకి ప్రవేశించాలి. మరకతలింగాన్ని పూజించేటప్పుడు మహామృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. పండ్లు, పువ్వులతో రోజూ అర్చించాలి. శక్తి మేరకు ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ప్రదోషకాలంలో తప్పక శివలింగానికి అభిషేకం చెయ్యాలి. ఇలా శివలింగాన్ని ఇంట ఉంచి పూజ చేయడం ద్వారా శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి. ఆరోగ్య సమస్యలు ఉండవు. వృత్తిపరమైన అభివృద్ధి ఉంటుంది. ఆ ఇంట పండుగ వాతావరణం నెలకొంటుంది. శుభకార్యాలు జరుగుతాయి. అలా మరకత లింగాన్ని పూజించిన వారికి మోక్షం సిద్ధిస్తుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఇంట్లో మరకత శివలింగం ఉంటే ఇక్కడ చెప్పిన విధంగా పూజ చేస్తూ మీ కోరికల్ని సిద్ధింపజేసుకోవడంతో పాటు మరిన్ని ప్రయోజనాల్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.